ఈరోజు May ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కువైట్ నుండి కొన్ని ముఖ్యమైన వార్తలు. క్లినిక్ల మూసివేత మరియు పర్యవేక్షణ. ఆరోగ్య మంత్రి డాక్టర్ అహ్మద్ అల్ అవాదీ ఆదేశాల మేరకు ఐదు ప్రైవేట్ హెల్త్ కేర్ క్లినిక్లను మూసివేశారు మరియు ఇరవై మూడు ఇతర వాటిపై విచారణ కొనసాగుతోంది. ఇది ఆరోగ్య ప్రమాణాలను అమలు చేయడంలో భాగంగా జరుగుతోంది. వీసారహిత చైనా పర్యటన. జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు కువైట్, సౌదీ అరేబియా, ఒమన్ మరియు బహ్రెయిన్ దేశాల సాధారణ పాస్పోర్ట్ హోల్డర్లకు చైనా వీసారహిత విధానాన్ని అమలు చేయనుంది. ప్రవాసీ మహిళకు విముక్తి. ఫోర్జరీ మరియు ప్రజానిధుల దుర్వినియోగం ఆరోపణల నుండి ఒక ప్రవాసీ మహిళను కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. కబ్దు డిటెక్టివ్ల అరెస్ట్. కబ్దు డిటెక్టివ్లు ఒక మోసగాడిని అరెస్ట్ చేశారు. ఇతను ప్రభుత్వ అంతర్గత వ్యక్తిగా నటిస్తూ అనేక మంది పౌరులను మోసం చేశాడు. కార్మిక కార్యాలయ లైసెన్సుల suspension. Public Authority for Man Power P A P M దేశీయ కార్మిక నియామక మరియు నియంత్రణ విభాగం పదహారు దేశీయ కార్మిక నియామక కార్యాలయాల లైసెన్స్లను సస్పెండ్ చేసింది. తెలుగు వార్తలలో కువైట్లో భారతీయ కార్మికుల నెత్తిన పిడుగుపడిందని, కొత్త బిల్లుకు ఆమోదం రావడంతో ఎనిమిది లక్షల మంది ప్రమాదంలో ఉన్నారని గతంలో వచ్చిన వార్తలు ఉన్నాయి. అలాగే గతంలో కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పలువురు తెలుగువారు మృతి చెందిన వార్తలు కూడా ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం మీరు Kuwait Times, Arab Times Kuwait లేదా స్థానిక తెలుగు వార్తా సంస్థల వెబ్సైట్లను సందర్శించవచ్చు.